అక్కడ తీసుకో, అక్కడ మంటలు ఆపుతాను. మంటలు జూమ్ చేస్తాను, మంటలు జూమ్ మంటలు జూమ్ చేయి.
చేస్తాననే.
పైకి వందా, పైకి వందా. సరే, తీసుకో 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 తీసుకో. విజువల్ ఉంటుంది ఈ గాడి తీసుకో, జూమ్ చేయి, జూమ్ చేయి. ఇక్కడ మంటలు తీసుకో, మన పబ్లిక్ తీసుకో తీసుకో తమ్మి. ఇక్కడ గాడ ఫైర్ ఇంజన్ అవుతుంది, ఫైర్ ఇంజన్ తీసుకో, ఫైర్ ఇంజన్ తీసుకో.
నువ్వు పైకి అందా? అరే ఇండ్లన్నీ కాలిపోయినాయి కానీ.
తీ తీసుకో, ఇట్లా ఇట్లా తీసుకో, ఇట్లా ఇట్లా తీసుకో, ఇల్లు ఇల్లు తీసుకో, ఇల్లు.
మరి దగడు తక్కువ మొదలు దాంట్లో పటాకులు అటు సైడ్ ఉన్నాయి. ఏంది మనం
ఉమ్.
అయిపోయింది ఇక. ఒక్క ఫైర్ ఇంజన్ వస్తలేదు ఇంతసేపు. లేవా నా ఫైర్ స్టేషన్?
దాంట్లో ఏమైనా బాంబులు పెట్టుకున్నట్టున్నారు అన్న.
అంటుకున్నది, వీళ్ళు నీళ్ళు పోసినా కానీ అంటుకున్నది. అబ్బా వచ్చింది, ఇప్పుడు వచ్చింది. ఒక్కటి సరిపోదురా బాబు.
అయిపోయింది, సరిపోతుంది ఒక్కటి కానీ.
ఇక్కడ ఎవరు రాడు బండి మీద.
అబ్బాయి ఇది అంటుకున్నది.
ఇంకోటి ఇంకోటి కావాలి.
అది సెంటర్.